పాతబస్తీ కబూతర్ ఖానాలో విధులు నిర్వహిస్తున్న రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఎల్ఆర్ గన్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటన హుస్సేనీ ఆలం పోలీస్ స్టేషన్ పరిధిలో తీవ్ర కలకలం రేపుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట్ మండలం లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన బాలేశ్వర్ మహబూబ్ నగర్ 10వ బెటాలియన్ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్. విధుల నిర్వహణలో భాగంగా బాలేశ్వర్ శనివారమే మహబూబ్ నగర్ 10వ బెటాలియన్ నుండి పాతబస్తీకి వచ్చాడు. 6 నెలలు పాతబస్తీలోనే విధులు నిర్వహించాల్సింది ఉండగా విధులకు వచ్చిన రెండవ రోజే ఆదివారం తెల్లవారుజామున డ్యూటీలో ఉన్న ఎస్ఐ బాలేశ్వర్ ఎస్ఎల్ఆర్ గన్ గదవ కింద గురిపెట్టుకుని కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక సమాచారం అందుకున్న దక్షిణ మండలం డీసీపీ సాయి చైతన్య, చార్మినార్ ఏసీపీలు ఘటనా స్థలికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా మార్చరీకి తరలించారు. బాలేశ్వర్ ఆత్మహత్యకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అతనికి భార్య, పిల్లలు ఉన్నారు. ఈ కేసును హుస్సేనిహాలం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.